హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో పుదీనా పచ్చడి అనేది ఎంత టేస్టీగా అలాగే ఈజీగా ఎలా చేస్తానో నా స్టైల్లో ఒకసారి చూద్దాం రండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి డబర అయితే పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని ధనియాలు, జీలకర్ర అయితే వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ఆయిల్లో పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఎండుమిర్చి కూడా వేసుకొని ఎంచుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చితో చేస్తున్నాను ఈరోజు. ఇంకా అలాగే దాంట్లోనే టమాటాలు అలాగే ఎర్రగడ్డలు అన్నీ వేసి మూత పెట్టి అయితే కొంతసేపు బాగా మగ్గనివ్వాలండి. చూడండి, ఈ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత అయితే కొత్తిమీర అలాగే పుదీనా అయితే మనకి ఎంత కావాలంత వేసుకొని అది కూడా మిక్స్ చేసుకొని బాగా మూత పెట్టి అయితే మొత్తం ఫ్రై చేసుకోవాలండి. బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే ఇందులోకి మనం చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసి చింతపండు వేసి నా నానబెట్టుకోవాలి. అంత లోపల ఈ విధంగా అయితే మగ్గనివ్వాలండి. తర్వాత చల్లారబెట్టుకోవాలి. అలాగే మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడైతే ధనియాలు, జీలకర్ర అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే వేసుకున్నాను. అందులోనే చింతపండు మనకి సరిపడా వేసుకోవాలండి. అలాగే మనం కల్లుప్పు అనేది వేసుకోవాలి. ఇవి ఇవైతే బాగా మిక్స్ చేసుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు ఇందులో మనం చల్లారబెట్టుకున్న పుదీనా అలాగే టమాటా అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకు మెత్తగా కావాలంటే మెత్తగా, లేకపోతే నేనైతే కచ్చా పచ్చా అయితే మిక్స్ చేశాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పెట్టాను. ఇప్పుడు ఇందులోకి అయితే మనం పోపు అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అలాగే ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు అయితే పెట్టుకున్నాను. అంతే అండి. పుదీనా పేస్ట్ వచ్చేసి ఇందులో వేసేస్తే మనకి చిటికెలో పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ పుదీనా పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఈ పచ్చడి మనం దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి కాంబినేషను. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.